హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో 3 డేస్ వరకు పెట్రోల్ బంక్‌లు బంద్ అని ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. సో మరి ఇది నిజమా అబద్ధమా అనేది ఈ వీడియోలో చూడండి, మీకు క్లియర్గా తెలిసిపోతుంది. సో అదంతా కూడా ఒక ఫేక్ న్యూస్ అండి. 3 డేస్ వరకు బంద్ అని చెప్పడం ఒక ఫేక్ అనమాట.
నమస్కారం, నేను Rajasekhar Reddy, Telangana petroleum tanker association president. ఈరోజు పార్లమెంట్లో నూతనంగా ప్రవేశపెట్టిన మోటారు వాహనాల సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మా డ్రైవర్ అసోసియేషన్లు కొన్ని ఆకస్మిక సమ్మెలో పాల్గొన్న కారణంగా మన నగరంలో కొంత గందరగోళ పరిస్థితి నెలకొన్నది. నేను మా అసోసియేషన్ సభ్యులు అందరికీ మరియు మా డ్రైవర్ అసోసియేషన్ మిత్రులకు అందరికీ తెలియజేయనది ఏమనగా, ఈ చట్టం యొక్క పూర్తి వివరాలు నిపుణులతో చర్చించి తదుపరి కార్యాచరణ రూపుదిద్దుకొని అప్పుడు చర్యలకు పోదామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు మన విధులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మన సేవలను కొనసాగిస్తున్నామని తెలియజేస్తున్నాను. మీ డ్రైవర్ అసోసియేషన్లు, ఈవెన్ డ్రైవర్లు ఎవరు కూడా అనవసర గందరగోళాలకు గురి కావద్దు. మీ సేవలు పూర్తి స్థాయిలో వినియోగించుకొని పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలని మీ అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదములు.
విన్నారు కదండి. సో ఇదంతా ఒక ఫేక్ న్యూస్ అని అయితే అర్థమైపోయింది కదా. సో రేపటి నుంచి పెట్రోల్ బంక్స్ అనేవి యథావిధిగా ఓపెన్ అయి ఉంటాయి. సో ఏం బంద్ అయితే ఉండదండి. 3 డేస్ బంద్ అని ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది కదా. సో అలా బంద్ అయితే ఏం ఉండదు. సో మీరు పెట్రోల్ బంక్ దగ్గర అంతసేపు నించుని సో పెట్రోల్ ట్యాంక్స్ అనేవి ఫిల్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో మీరు నార్మల్గానే పెట్రోల్ కొట్టించుకోవచ్చు. సో రేపటి నుంచి పెట్రోల్ దొరకదు అన్న భయంతో పెట్రోల్ ట్యాంక్స్ ఫిల్ చేసుకుంటున్నారు ఒక్కొక్కరు. సో అలా చేయాల్సిన అవసరం లేదండి. సో రేపటి నుంచి యాజ్ యూజువల్గా పెట్రోల్ బంక్స్ అనేవి ఓపెన్ అయి ఉంటాయి. మనకి పెట్రోల్ అనేది ఎక్కడ అంటే అక్కడైతే లభిస్తుంది. సో చూసారు కదా. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.